అమ్మ ఇలా చేయడానికి కారణం ఏంటి నాన్న అనేసి బాలు అడుగుతూ ఉంటాడు. వాళ్ళ నాన్నమ్మ కాళ్ళు ఒత్తడం చూసి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. దీని వెనుక ఏదో ఒకటి కారణం ఉండే ఉంటుంది నాన్న, నువ్వు నాకు చెప్పట్లేదు. అమ్మ ఎందుకు నేను ఎన్నడూ చూడకూడదనేది చూశాను, వినకూడదనేది విన్నాను. ఇంత ప్రేమగా మాట్లాడడం, అమ్మమ్మకు నానమ్మకు కాళ్ళు నొక్కడం, ఇంత సేవలు చేయడం ఏంటి, నేను షాక్ అయిపోతున్నాను అనేసి బాలు వాళ్ళ నాన్నతోటి అంటూ ఉంటే బాలు వాళ్ళ నాన్న నవ్వుతూ ఉంటాడు. నువ్వు నవ్వకు నాన్న, శ్రీకృష్ణుడు మాదిరిగా నవ్వుతావు, అసలు మ్యాటర్ ఏంటి అనేసి అంటూ ఉంటే పోను పోను నీకే తెలుస్తుంది అనేసి సత్యం నవ్వుతూ అంటూ ఉంటాడు. ఇంకా అంతలోనే అత్తయ్య నీ కాళ్ళ నొప్పులు ఎక్కువయ్యావా అత్తయ్య అనేసి అంటూ ఉంటే అవునమ్మా అనేసి అంటుంది. పద అత్తయ్య హాస్పిటల్కి వెళ్దాము అనేసి అంటూ ఉంటుంది. ఇంకా అంటూ ఉంటే ఆ మాటలకు ఇంకా షాక్ అయిపోతాడు బాలు. ఇది ఏం లేదమ్మా, ఈ మధ్యన మీరు వచ్చిన కాడికి వెళ్ళి కొంచెం అటు ఇటు ఎక్కువగా తిరిగాను కదా, అందుకే కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్నాయి అనేసి ఇంకా చెప్తూ ఉంటుంది అన్నట్టు సుశీలమ్మ. అట్లనా, అట్లయితే సరిపోతుందిలే అనేసి ఓయమ్మో ఓయమ్మో నేను ఎన్నడూ వినకూడదు చూడకూడదు చూశాను అనేసి బాలు గట్టి గట్టిగా అంటూ ఉంటే చూడండి అత్తయ్య ఎలా అంటున్నాడు, నీ మీద ప్రేమ చూపించడం తప్ప అత్తయ్య అనేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా బాలు అంటాడు, ఇదేంటమ్మా విడ్డూరంగా ఉంది అనేసి అంటూ దీని వెనుక ఏదో కారణం ఉంది, నా చెల్లిని అడుగుతా నేను అనేసి బాలు అనుకుంటాడు. వాళ్ళ చెల్లిని పిలిచి అమ్మ బంగారు తల్లి నేనేం అనుకోను కానీ మీ ముగ్గురు తెలిసే ఉంటుంది, అమ్మ ఎందుకు ఇలా చేస్తుంది నాకు కొంచెం చెప్పవా అనేసి అడుగుతూ ఉంటాడు బాలు. నాకేం తెలుసు అన్నయ్య, నాన్నకే తెలియదు, నాకేం తెలుసు అనేసి, మీకు తెలుసు కానీ మీరు చెప్పట్లేదు అనేసి ఇంకా బాలు అంటాడు. అదేం లేదు అన్నయ్య అంటూ ఉంటూ ఇంకా ఇంకా తర్వాత కాళ్ళు ఒత్తడం ఆపేసి ఇంకా ప్రభావతి అత్తయ్యని అడగాలి, ఇదే టైం కరెక్ట్ టైము అనేసి ఇంకా ప్రభావతి అనుకో, అత్తయ్య బాలు మనము పెళ్ళికి ఆడపెళ్ళి వాళ్ళకు నగలు చేయించాలి కదా అనేసి అనేసరికి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు, ఇదా సంగతి అనేసి. ఇంకా తర్వాత సీన్లో ఏం జరుగుతుందో మన ఛానల్ తెలుసుకుందాం.